Hi, welcome back to my channel అండి. నేను మీ బండమీది తేజస్విని, భోజనాల జాడలో జీవనశైలికి సమీపంగా. ఈరోజు నేను మీకు వంటకం కాకుండా డిఫరెంట్గా మిమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నాను. అది ఎక్కడికంటే మా అమ్మాయి వాళ్ళ ఆఫీస్లో ఫ్యామిలీ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో అక్కడికి నేను వెళ్తున్నాను మా ఫ్యామిలీతో పాటు. మీరు కూడా వచ్చేసేయండి చూడ్డానికి.
चल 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 चल, गाड़ी स्टार्ट कर। हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
మేము సెలబ్రేషన్స్ ఎలా జరుపుకుంటున్నామో అక్కడ ఫ్యామిలీ డే ఫంక్షన్లో మీకు చూపిస్తాను. ఓకే, చలో పదండి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఫ్యామిలీ డే ఫంక్షన్కి వచ్చేసామండి. ఇక్కడ హోటల్కి వచ్చాము. హోటల్లో అరేంజ్మెంట్స్ చాలా బాగున్నట్టున్నాయి. బయట వరకు సౌండ్స్ వినిపిస్తున్నాయి. యాక్చువల్గా ఇప్పుడు పార్కింగ్లో ఉన్నాము. కార్ పార్క్ చేసుకొని లోపలికి హోటల్కి వెళ్తాము. లోపలికి వెళ్ళేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. లోపలికి వచ్చేసామండి. మా అమ్మాయి వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అరేంజ్ చేసిన ఫ్యామిలీ డే ఫంక్షన్కి. ఎంత బాగుంది కదండి, కలర్ఫుల్గా అట్మాస్ఫియర్ కానీ చెట్లు కానీ. అబ్బా, అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుందండి. కలర్ఫుల్గా ఇంకా బాగుంది. అందరు పబ్లిక్ కూడా, పేరెంట్స్, వర్కర్స్ అందరు కూడా వచ్చేసారండి.
అంటే ఎస్.
లోపల ఎంటర్ అయిన తర్వాత ఇదిగోండి గేమ్ జోన్ ఉంది. పిల్లలు ఆడుకోవడానికి వాళ్ళ కంపెనీ వాళ్ళు గేమ్ జోన్ పెట్టారండి. ఇది త్రో బాల్. 3 టైమ్స్ త్రో చేసింటే 2 టైమ్స్ దాంట్లో పడితే విన్ అయినట్టండి. She tried her level best. మా బాబు కూడా ట్రై చేశారండి. సూపర్ ట్రై చేసిండు. కాకపోతే అది ఎగ్జాక్ట్గా పడలేదు. They tried their level best, it's okay, but win అయ్యారు. సో లాస్ట్కి విన్ అయినందుకు గుడీస్ ఇస్తారండి మనం ఎగ్జిట్ అయ్యేటప్పుడు. బాగానే ఆడిండ్రు పిల్లలు కూడా. They enjoyed a lot. ఇక్కడ వీడియో తీస్తున్నారండి, ఫోటో ప్లస్ వీడియో. నెక్స్ట్ ఇంకా మేమే లైన్లో ఉన్నాం దిగడానికి.
నైస్.
तू है कौन रे?
Fantastic, super, mind blowing, unbelievable.
Hi అండి, ఇప్పుడు మెయిన్ ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. లోపల ఎంట్రీ అవుతున్నాము. ఆల్రెడీ ఫంక్షన్ స్టార్ట్ అయింది. కాకపోతే ఇక్కడ పిల్లలకి ఏదో యాక్టివిటీ చేపిస్తున్నారు. పిల్లలను ఎంగేజ్ బాగా చేస్తున్నారండి. వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కూడా, వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్, పిల్లలు అదిగో అందరు కలిసి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. క్రౌడ్ చూసారా? For foundation we are doing this program, children's foundation.
డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. పిల్లలందరూ రెడీగా ఉన్నారు. ఏ సాంగ్ పైన చేస్తున్నారంటే తారే జమీన్ పర్లో సాంగ్ ఉంటుంది కదండి పిల్లలది, ఆ సాంగ్ పైన పిల్లలందరూ డాన్స్కి రెడీ అవుతున్నారు. పేరెంట్స్, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరు రెడీగా ఉత్సాహంగా చూస్తున్నారు. చూసారా అందరు? It's party. చూసారా అండి? ఇప్పుడు fish fry plus French fries ఎంత బాగున్నాయి టేస్ట్. అండ్ చికెన్ నగెట్స్ అండి విత్ సాస్.
గైస్, మన నంబర్ 769. సో ఇదేంటో అవుతుంది. మన నంబర్ 769 చూద్దాం. Let's see.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
స్ప్రైట్ అండ్ పెప్సీ అండి.
मोहम्मद अब्बास, अगर मेरी आवाज सुन सकते हो।
బిర్యానీ నెక్స్ట్ మేము బిర్యానీ తినబోతున్నాము. చూస్తున్నారు కదా, మేము ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఒక బెలూన్తోని ఇలా టాయ్స్ తయారు చేస్తున్నారండి మా చిన్న పాప కోసం అని చెప్పేసి. మా పాపకు కావాలంటే చేసి ఇచ్చారనమాట. Hi, hello everybody. End of the డేలో ఇదిగోండి కంప్లీటెడ్ ఫ్యామిలీ డే.
ఇది మేమందరం వచ్చినందుకు ఇచ్చారనమాట. సో ఇది గుడి సారీ గేమ్స్ ఆడితే ఇచ్చారు.
విన్ అయినాం మేము. ఓకే, సింక్రోని వాళ్ళు ఇచ్చిన gifts satisfied with. Thank you for watching the video. Like, share and subscribe. Bye.